Hi friends, welcome back to our channel. ఈ రోజు వచ్చేసాము దేవి సిల్క్స్ షాప్ కండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తారు వీళ్ళు. ఏమేమి కలెక్షన్ ఉన్నాయో ఒక్కొక్కటిగా చూపించేస్తాను. వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి lpt market లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. One one eight and one one nine shop numbers. వీళ్ళ దగ్గర ఏంటి అంటే స్పెషాలిటీ సింగిల్ పీస్ కూడా డెలివరీ అయితే చేస్తారు. ఇండియాలో మొత్తం ఎక్కడికైనా సరే డెలివరీ అనేది ఉంటుంది. కొరియర్ చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. ఒక్కొక్కటిగా కలెక్షన్ కూడా చూసేద్దాం. ఇప్పుడు కొత్తగా ఏంటి అంటే మన దగ్గర వర్క్ sarees కూడా వచ్చాయి. వర్క్ sarees అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. కలెక్షన్ చూసినట్లయితే డైలీ వేర్ sarees నుంచి పట్టు sarees వరకు అన్ని రకాల sarees అయితే ఉంటాయండి. చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయి. అంతేకాదు రీసెల్లర్స్ కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇంట్లో అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైనా కొంచెం చిన్న చిన్న షాప్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా తీసుకెళ్తూ ఉంటారన్నమాట వీళ్ళ దగ్గర నుంచి.
चार पहले चलो ठीक है भाई, चार चार परसेंट ले लो पहले, चार परसेंट ले लो।
ఎందుకంటే రీజనబుల్ ప్రైస్లోనే హోల్సేల్ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వాళ్ళకు కూడా యూజ్ ఉంటుంది.
व्हाट्सएप
సో ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. టోటల్ షాప్ చూసినట్లయితే మనకైతే ఇలా ఉంటుంది. ఇంకా వేరే షాప్ పైన కూడా సెకండ్ ఫ్లోర్లో వీళ్ళ షాప్ అయితే ఉందన్నమాట. Two forty one and two forty two వీళ్ళ షాప్ నెంబర్స్ అండి సెకండ్ ఫ్లోర్లో. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి one one eight and one one eight shop numbers.
चार परसेंट चार परसेंट दे दो। अरे ये उधर
ఇప్పుడైతే కొన్ని కొన్నిగా కలెక్షన్ అయితే చూపిస్తాను, చాలా బాగుంటాయి, ఒక్కొక్కటి చూపిస్తాము.
मैं मेरा बात सुनो भाई, मेरा बात सुनो।
ఇక్కడ నుంచి మనకైతే పట్టు sarees అండి.
चार परसेंट दे दो पहले पहले आ, चार परसेंट चार परसेंट कर करके दूसरे को भेजना अभी
ఇది టోటల్గా పట్టు sarees సెలెక్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. కొన్ని sarees అయితే మీకు శాంపిల్ ఎలా ఉంటాయి, ఏ ప్రైజెస్లో ఉంటాయో కొన్ని శాంపిల్గా చూపిస్తాను నేను.
ओके।
కొన్ని అయితే పట్టు sarees కలెక్షన్ అయితే చూపిస్తున్నామండి. ఈ పట్టు sarees ఏంటంటే ఫ్యాన్సీ పట్టు, మనకి కలంకారీ డిజైన్ అయితే వచ్చేస్తుంది. కలంకారీ డిజైన్లోనే ఇప్పుడు పట్టు sarees వస్తున్నాయి కదా, ఆ మోడల్లో కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఏమేమి కలెక్షన్ ఉంది అనేది అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇలా వర్క్ లో కూడా పట్టు sarees అయితే రావడం జరుగుతుందండి. న్యూ మోడల్ అని చెప్పొచ్చు. టోటల్ గా మనకి వర్క్ అనేది వస్తుంది అనమాట. వర్క్ వస్తుంది, ఇలా పట్టు బార్డర్, కంచి బార్డర్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. టీనేజర్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టుకునే sarees అయితే వీళ్ళ దగ్గర ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ sarees వచ్చేసి ఇన్ని మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ saree ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు కలంకారీ డిజైన్ అనేది మనకి చాలా రన్నింగ్ లో ఉంది. కలంకారీలో పట్టు అండి. కలంకారీలో ఫ్యాన్సీ అయితే చూసాం కదా, కలంకారీలో పట్టు కూడా వచ్చేసి మనకి saree టోటల్ గా ఇలా అయితే ఉంటుంది. కలంకారీ నేను జస్ట్ మోడల్స్ ఏమేమి ఉంటాయి మీకు ఒక ఐడియా కోసం అయితే చూపించడం జరుగుతుందండి. అన్నిట్లలో కలర్స్ కూడా ఉంటాయి. కలర్స్ అయితే నేను ఇప్పుడు చూపించట్లేదు. ఇట్లా వచ్చేసి పళ్ళు పాటు వచ్చేసింది మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే ఇచ్చేసారు. saree కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూపించిన త్రీ మోడల్స్ ఉన్నాయి కదా, త్రీ కూడా మనకి లుకింగ్ అయితే ఇలా ఉంటుందండి. Five thousand to six thousand రేంజ్లో ఉంటాయండి. ఈ కలంకారీ saree కానివ్వండి, టూ sarees కానివ్వండి, ఈ త్రీ sarees మాత్రం ఫైవ్ టు సిక్స్ థౌజండ్ అయితే ఆ రేంజ్లో ఉంటాయి. ఇంకా దీంట్లోనే డిజిటల్ ప్రింట్ కూడా ఉందండి వీళ్ళ దగ్గర. డిజిటల్ ప్రింట్ sarees కూడా ఉన్నాయి. చాలా బాగుంటుంది ఈ saree కూడా.
ఈ saree కాస్ట్ వచ్చేసి కొంచెం ఎక్కువనే ఉంటుంది, five thousand five hundred and twenty five rupees అయితే ఉందండి. sarees మామూలుగా డైలీ వేర్ sarees కానీ కొంచెం హెవీ రేట్ టూ థౌజండ్ అట్లా చూసుంటారు. బట్ ఇక్కడ వీళ్ళ దగ్గర స్పెషాలిటీలో ఏంటి అంటే జార్జెట్ శారీలో కూడా పట్టు saree ఉందండి, చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్లో పట్టు. ఇలాంటి కలెక్షన్ అయితే ఎక్కడ చూసి ఉండరు దేవి సిల్క్స్లో తప్ప. అంత బాగున్నాయి అన్నమాట కలెక్షన్. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, అది కూడా జార్జెట్లో పట్టు టైప్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పొచ్చు. ఇవి కూడా five five to six thousand ఆ రేంజ్లో అయితే ఉంటాయి. ఇంకా మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. టోటల్ వీడియో అయితే చూసేయండి, టోటల్ వీడియో చూస్తేనే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఈ saree చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది ఈ saree కూడా. ఈ saree అయితే నాకైతే బాగా అనిపిస్తుంది. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ మొత్తం పట్టు sarees కలెక్షన్ అండి. fancy sarees తర్వాత చూద్దాం. చాలా బాగున్నాయి, దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. నేను చూపించే ప్రతి వాటిలో కలర్స్ అయితే ఉన్నాయండి. ఫుల్ వీడియో కావాలి అంటే ఆల్రెడీ మనం వీడియో చేసాము, ఆ వీడియోస్ మీరు చెక్ చేసుకున్నట్లయితే ఫుల్ వీడియో కూడా ఉంటుంది. ఎందుకంటే కలర్స్ కావాలి పర్టికులర్గా అనుకుంటే ఫుల్ వీడియో చూడండి. ఇది చూడండి పట్టు, ఇది వచ్చేసి వెంకటగిరి పట్టు ఉంటుంది కదా, ఆ మోడల్ అయితే వచ్చేసి వెంకటగిరి పట్టు అండి. ఇది చాలా బాగుంది ఈ saree కూడా. కలర్స్ కలర్ కూడా చాలా బాగా ఇచ్చేసారు. యావరేజ్ బార్డర్ అండి. వెంకటగిరి పట్టులోనే ఇంకొక మోడల్ అయితే చూపిస్తున్నాను. వీటి ప్రైస్ వచ్చేసి మనకి నియర్ ఫైవ్ థౌజండ్కి కొంచెం తక్కువగా ఉంటుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి, ఎంత బాగుందో ఈ saree కూడా, చాలా బాగుంది, చాలా బాగుంది ఈ saree కూడా. దీంట్లోనే కొంచెం డిజైన్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి అన్నమాట. ఈ sarees కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి అన్నమాట, నియర్ ఫైవ్ థౌజండ్ అండి. ఇంకొక మోడల్ saree అయితే చూపిస్తున్నాను. ఈ saree కూడా చాలా బాగుంది. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అని చెప్పొచ్చు. ఇలా అయితే ఇచ్చేసారు. చాలా లైట్ వెయిట్గా ఉన్నదండి ఈ saree కూడా. బనారసి కథాన్ sarees అంటారు కదా, ఆ sarees కూడా ఉన్నాయి. సార్ వీటి ప్రైస్ ఎంత ఉంటుంది సార్ మన దగ్గర?
Nine thousand.
కథాన్ sarees కదా, ప్యూర్ అండి ఇది, సెమీ కాదు, pure katan sarees. Nine thousand change అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ sarees అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఫుల్ వీడియో చూస్తే మీకు ఒక ఐడియా వస్తుందండి. వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. మా దగ్గర క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అని చెప్పొచ్చు, హండ్రెడ్ పర్సెంట్. మీరు ఒకసారి విజిట్ అయ్యారంటే ఖచ్చితంగా saree తీసుకుంటారండి, అంత బాగుంటుంది మా దగ్గర కలెక్షన్ అయితే.
ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ ఏంటంటే ఉప్పాడ sarees అండి. ఉప్పాడ sarees వచ్చేసి వీళ్ళ దగ్గర టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఆ రేంజ్ వరకు అయితే ఉన్నాయండి. Present two thousand seven hundred అండి. బయట చూసుకున్నట్లయితే మనకి మూడు వేల ఐదు వందలకు తక్కువ ఎక్కడ లేదు, త్రీ ఫైవ్కి తక్కువ అయితే ఎక్కడ లేదు. బట్ వీళ్ళ దగ్గర ఏంటి అంటే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కే స్టార్ట్ అవుతుంది. ఒకసారి ఈ sarees చూడండి ఎంత బాగా ఇచ్చేసారు, బ్యూటిఫుల్. ఇక్కడ చూస్తే మనకి థ్రెడ్ వర్క్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. అంటే థ్రెడ్ వీవింగ్ అండి ఇది, టోటల్గా ఇది థ్రెడ్ వీవింగ్. దీంట్లోనే మనకి గోల్డెన్ వీవింగ్ కూడా ఉంటుంది, అలాగే థ్రెడ్ వీవింగ్ కూడా ఉంటుంది. ఒక saree అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ ఫుల్ వీడియో కూడా చేయడం జరిగిందండి. ఒకవేళ ఓన్లీ ఉప్పాడ sarees కావాలి అంటే మీరు చూడండి, ఉప్పాడ sarees అని టైప్ చేసినట్లయితే దేవి సిల్క్స్ యూట్యూబ్ ఛానల్లో కానివ్వండి, Manasa Reddy Official ఛానల్లో కానీ చూసినట్లయితే వచ్చేస్తుంది. చూడండి ఇలా అయితే ఉంటుంది పళ్ళు పట్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా అయితే ఇచ్చేసారు, కడ్డీ బార్డర్ అయితే వచ్చేసి చాలా బాగుందండి ఈ saree. ఉప్పాడ sarees ఏంటంటే లైట్ వెయిట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా ఈ saree అయితే డిఫరెంట్గా ఇచ్చేసారు, చాలా బాగుంది. మనకి చెక్స్ డిజైన్ టైప్లో అయితే ఇచ్చేసారు. చెక్స్లో కూడా మ్యాంగో డిజైన్ అనేది ఇచ్చేసారండి. చెక్స్ ఇచ్చారు, మ్యాంగో డిజైన్ ఇచ్చారు, ఇక్కడ బార్డర్ అనేది వచ్చేసింది. నేను పర్టికులర్గా ఒకదాని ప్రైస్ ఒకదాని ప్రైస్ అని నేను చెప్పట్లేను. ఉప్పాడలో స్టార్టింగ్ అయితే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ నుంచి four thousand five hundred range వరకు ఉన్నాయి. ఈ saree అయితే ఇంకా బాగుందండి, నాకైతే పర్సనల్గా బాగా నచ్చిందని చెప్పొచ్చు. పింక్ కలర్లో అయితే ఇచ్చేసారు, మనకి చెక్స్ డిజైన్ ఇచ్చారు, silver booties and golden booties highlight చేశారనమాట. పైన వచ్చేసి చిన్న బార్డర్, కింద వచ్చేసి కొంచెం మనకి చిన్న బార్డర్తో పాటు ఇక్కడ డిజైన్ కూడా ఇవ్వడం వల్ల లుకింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీంట్లో పళ్ళు పాటు కూడా చూసేద్దాం. కాంట్రాస్ట్ కలర్లో అయితే పళ్ళు ఇవ్వడం జరిగింది. సిల్వర్ వీవింగ్ అయితే ఇచ్చేసారండి పళ్ళులో. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇచ్చేసారు, అలాగే లైన్స్ గోల్డెన్ లైన్స్తో గోల్డెన్ జెరీ లైన్స్ ఉంటాయి కదా, దాంతో అయితే ఇచ్చేసారండి. చాలా బాగుందండి saree అయితే, లైట్ వెయిట్గా ఉందండి ఈ saree కూడా. ఈ మోడల్స్తో పాటు ఇంకా మోడల్స్ అయితే చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. అన్ని ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయని చెప్పొచ్చు అండి. ఉప్పాడలోనైతే చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా వీళ్ళ దగ్గర ఏంటి అంటే గద్వాల్ పట్టు sarees ఉంటాయి కదండి, ప్యూర్ గద్వాల్ పట్టు sarees అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తారు. సింగిల్ saree కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ అనేది ఉంటుందండి. మీరు విన్నది నిజమే, సింగిల్ సెట్ కాదు, సింగిల్ saree అండి. సింగిల్ saree కూడా డెలివరీ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయండి. ఇప్పుడు చూస్తుంది మీరు ప్యూర్ గద్వాల్ అండి, ఎంత బాగుందో gadwal sarees అయితే చాలా బాగుంటాయి కదా, ఎవరికైనా బాగుంటాయి. ఒకప్పుడు పెద్దవాళ్ళు మాత్రమే ప్రిఫర్ చేసేది, బట్ ఇప్పుడైతే ప్రతి ఒక్కరు కట్టుకుంటున్నారు gadwal sarees.
ఎల్లో అండ్ గ్రీన్ కలర్లో అయితే వచ్చేసింది. ఈ saree కూడా చాలా బాగుందండి. కొన్ని శాంపిల్ కోసం కొన్ని sarees మాత్రమే చూపిస్తున్నాను నేను. ఈ saree బ్లూ కలర్లో అయితే వచ్చేసిందండి. బ్లూ అండ్ వాయిలెట్ కలర్లో అయితే ఇచ్చేసారు బోర్డర్. గద్వాల్ sarees లో ఎక్కువగా మనకి డార్క్ షేడ్సే వస్తుంటాయి, బట్ వీళ్ళ దగ్గర లైట్ షేడ్స్ కూడా ఉన్నాయండి, లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. అంతేకాదు బార్డర్స్ వచ్చేసి big borders and small borders రెండు కూడా దొరుకుతాయి వీళ్ళ దగ్గర. ఇంకా కొంతమందికి చెక్స్ ప్యాటర్న్లో కావాలి అంటారు, చెక్స్ ప్యాటర్న్లో ఉన్నాయి. ప్లెయిన్ విత్ బూటీస్ ఉంటాయి కదా, స్మాల్ స్మాల్ బూటీస్, వాటితో కూడా ఉన్నాయి అన్నమాట. డిఫరెంట్ టైప్స్ అన్నీ దొరుకుతాయి. ఎల్లో కలర్ అండి, ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. చాలా బాగుంది ఈ కలర్ కూడా. చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా కలెక్షన్ అయితే ఉంది గద్వాల్ sarees లో. ఎన్ని బాగుంది, ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. చాలా అంటే చాలా కలెక్షన్ అయితే ఉందండి. నెక్స్ట్ ఇంకా వేరే కలెక్షన్ కూడా చూసేద్దాము. ఇవి వచ్చేసి ప్యూర్ నారాయణపేట sarees అండి. నారాయణపేటలోనే చెక్స్ డిజైన్. మనకి ప్లేన్ ఆల్రెడీ అంటే చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నారు, కొంచెం ట్రెండ్ అయిపోయింది అని చెప్పొచ్చు. ఇప్పుడు చెక్స్ వస్తున్నాయి, checks and digital print design అలా వస్తున్నాయి కదా. ఇది వచ్చేసి మనకి చెక్స్ అండి. చెక్స్ వచ్చేసి మనకి సెవెన్ థౌజండ్ వరకు ఉంటుందండి వీటి ప్రైస్. ఈ saree కూడా చాలా బాగుంది, ప్యూర్ అండి, ఇది కూడా సెమీ కాదు, ప్యూర్. టోటల్ saree అంతా ఇలా ఉంటుంది. మనకి పైన బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే ఇచ్చేసారు, టెంపుల్ డిజైన్తో హైలైట్ చేయడం జరిగింది. కింద కూడా సేమ్ బార్డర్ అనేది ఉంటుందండి. పళ్ళు చూసినట్లయితే చాలా గ్రాండ్గా ఇచ్చేసారండి. Blouse plain blouse. Next ఇంకో saree కూడా చూసేద్దాము. ఒక మోడల్ అండి, ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అని చెప్పొచ్చు. ఇవేం sarees అంటారు సార్? ఇవి వచ్చేసి jute pattu sarees అండి. ప్రైస్ ఓకే ఫోర్ థౌజండ్ వరకు ఉంటుందండి వీటి రేంజ్. ఎగ్జాక్ట్లీగా చెప్పాలంటే three thousand nine hundred correct price వచ్చేసి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్. దీంట్లో కూడా కలర్ ఆప్షన్ అయితే ఉంది. జూట్ పట్టు అండి. జూట్లో మనం ఫ్యాన్సీ చూస్తుంటాం కదా, ఇవి డిఫరెంట్గా జూట్లో పట్టు saree అయితే వచ్చేసింది. చాలా బాగుంది ఇది కూడా జూట్ పట్టు. ఒకసారి వీళ్ళ షాప్కి అయితే విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేస్తే ఏంటంటే కలెక్షన్ ఏమేమి ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీ చెక్ చేస్తే మీకే అర్థమవుతుంది కదా ఎంత బాగున్నాయి, ఎలా ఉన్నాయి అనేది. ప్రైజెస్ కూడా బయట కంపేర్ చేసుకోండి, అప్పుడే చేసుకోండి. ఇది ఇంకొక మోడల్ అండి.
ఇదేం sarees అండి? కూడా జూట్ పట్టులోనే ఇంకో డిజైన్. ఇట్లా మనకి ఇక్కడ డిజైన్ వచ్చేసింది, పైన వచ్చేసి టెంపుల్ డిజైన్తో హైలైట్ చేయడం జరిగింది. అయితే వీటి ప్రైస్ చూసినట్లయితే మనకి four thousand change five thousand వరకు అయితే సేల్ చేస్తున్నారు. బట్ వీళ్ళ దగ్గర త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్లోనే జూట్ పట్టు sarees అయితే ఇచ్చేస్తున్నారండి. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. మనకి క్లాసీ లుక్ ఉండాలి, హెవీగా వద్దు, పట్టు sarees కూడా క్లాసీ లుక్ ఉండాలి అనుకున్న వాళ్ళు జూట్ పట్టు sarees అయితే ప్రిఫర్ చేయొచ్చు. ఆఫీస్ వేర్కి అయినా లేదంటే ఫంక్షన్స్ ఉంటాయి కదా, అఫీషియల్గా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్న అనుకున్నప్పుడు ఇలాంటివి అయితే కట్టుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇంకో మోడల్ కూడా చూపించేస్తాను. ప్రింట్ అండి, డిజిటల్ ప్రింట్లో sarees చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవి ఎంత పడుతుంది మేడం? ఇవి టస్సర్ sarees అండి. టస్సర్ sarees డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్లోనే వచ్చేస్తుంది. మనకి ఆఫీస్ వేర్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా బాగున్నాయి కూడా. అండ్ వచ్చేసి లెనిన్ saree అండి. లెనిన్ శారీలోనే వర్క్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది కూడా ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు. ఒక్కసారి వర్క్ చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి చూడండి, దీంట్లో ఈ డిజైన్ అనేది చేంజ్ అవుతూ చాలా అయితే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. జస్ట్ ఒక ప్యాటర్న్ ఎలా ఉంటుందనేది చూపిస్తున్నాను. Zari lines, silver zari lines అయితే ఇక్కడ వచ్చేస్తుంటాయి. మధ్య మధ్యలో ఫ్లవర్ డిజైన్ టైప్లో అయితే జరీ బూటాస్ టైప్లో ఇచ్చేసారు. పైన బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే ఇచ్చేసారండి. కింది బార్డర్ వచ్చేసి టూ బార్డర్స్ మధ్యలో మనకి ఎంబ్రాయిడరీ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా బాగున్నాయి ఇవి కూడా. దీని ప్రైస్ వచ్చేసి fifteen hundred and fifty rupees అండి. ఇది వచ్చేసి ఢాకా cotton saree twelve sixty రూపీస్లో వచ్చేసిందండి ఈ saree అయితే. ఢాకా కాటన్ కూడా చాలా మంది తీసుకుంటారు ఆఫీస్ వేర్కి, కానీ కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా కట్టుకుంటారు. అండ్ ఆఫీస్ వాళ్ళు ఏంటంటే మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా కట్టుకుంటారు. పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది. పింక్ కలర్లో saree టోటల్గా అయితే వచ్చేసింది. బార్డర్ ప్లెయిన్గా ఇచ్చేసారు, గ్రీన్లోనే ప్లెయిన్ కాంట్రాస్ట్ కలర్లోనే ఇచ్చేసారు, ప్లెయిన్గా వచ్చేసింది. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూసేద్దాం.